Welcome to Udayam news. Palnadu జిల్లా పిడుగురాళ్ల పట్టణంలో పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారం జోరుగా సాగుతోంది. మన్నెం పుల్లారెడ్డి జిల్లా పరిషత్ హైస్కూల్లో నిర్వహించిన ప్రచార కార్యక్రమంలో గురజాల నియోజకవర్గ ఎమ్మెల్సీ ఎన్నికల పరిశీలకులు సిఆర్ రాజన్, యువ నాయకుడు యరపతినేని నిఖిల్ పాల్గొన్నారు. కూటమి నాయకులతో కలిసి ఉపాధ్యాయులు, అంగన్వాడీ టీచర్లను కలిసిన నిఖిల్ పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ మొదటి ప్రాధాన్యత ఓటుతో గెలిపించాలని కోరారు.
మన పెన్నుతో కూడా కాదు, వాళ్ళ పెన్నుతో.
నీ వెనకాల నేను వస్తున్నాను.
అన్నా అన్నా
ఈరోజు మీ అందరూ కూడా పోలింగ్ స్టేషన్కి వెళ్ళినప్పుడు అక్కడ బ్యాలెట్ పేపర్ ఈ విధంగా ఉంటుంది. మీ అందరికి కూడా పాంప్లెట్ ఇవ్వడం జరుగుతుంది. ఈ బ్యాలెట్ పేపర్లో మొదటి ప్రాధాన్యత ఓటుని ఇట్లా ఒకటి సంఖ్య వేసి ఆలపాటి రాజా గారికి మద్దతు ఇవ్వాల్సిందిగా కోరుకుంటా ఉన్నాను. అదేవిధంగా పెన్ను కూడా మనం తీసుకెళ్ళిన పెన్ను కాకుండా అక్కడ పోలింగ్ స్టేషన్లోనే వాళ్ళే మీకు పెన్ను ఇవ్వడం జరుగుతుంది. ఆ పెన్నుతోనే మనం ఓటు వేయాల్సిన అవసరం ఉంది. మనం ఈ ఒకటి నెంబర్ కాకుండా ఇక వేరేది ఏ వేసినా కానీ ఆ ఓటు చెల్లదు. అందుకనే ఈ పాంప్లెట్ని కూడా మీ అందరికి ఇవ్వడం జరుగుతుంది. మీ అందరూ కూడా ఒకసారి దీన్ని చదివి ఏ విధంగా మనం ఆ రోజు ఆ ఓటింగ్ పోలింగ్ బూత్లో మనం ఓటు వేయాలో ఒకసారి అవగాహన తెచ్చుకోవాల్సిందిగా కోరుకుంటూ మరొకసారి ఆలపాటి రాజా గారికి మద్దతు ఇవ్వాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
సార్ ఒకటి ఇస్తారు. మీరు కూడా లేవండి అమ్మా, మీరు కూడా పట్టుకోండి లెగ్సి. ఇద్దరు ఇద్దరు పట్టుకోండి, ఏముంది, మీరు ఒకరు తిరగండి అమ్మా.
అమ్మా, ఇలా తిరగండి. ఏమండి ఏమండి
మీ సమస్యలు సాల్వ్ చేస్తారు, మీరు మాట్లాడడానికి అవకాశం ఉంది కదా.
సార్ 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 అట్లా పట్టుకోండి
ఇంతకుముందు అది కూడా ఉండేది కాదు, హెరాస్మెంట్, భయపెట్టడం ఇవే ఉండేవి కదా. ఈరోజు ప్రజాస్వామ్యం.
సార్. రంగారావు గారు, రంగారావు గారు.
మేడం కూర్చోండి మీరు, మేడం మేడం కూర్చోండి మీరు.
గారు కొద్దిగా జరగండి చీర గారు.
మీ అందరికీ తెలుసు, రేపు ఈ నెల ఫిబ్రవరి 27వ తారీఖున ఉమ్మడి కృష్ణా గుంటూరు జిల్లాల గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎన్నికలు జరగబోతూ ఉన్నాయి. ఈ ఎన్నికల్లో కూటమి తరపున తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం, కూటమి పార్టీల తరపున అభ్యర్థిగా శ్రీ ఆలపాటి రాజా గారిని మరి ప్రతిపాదించడం జరిగింది. మీ అందరినీ ఈరోజు ఆలపాటి రాజా గారి గెలుపు కోసం మీ అందరి సహాయ సహకారాలు అందించాలని చెప్పి కోరడం కోసం కూటమి నాయకులందరం కూడా ఇక్కడికి రావడం జరిగింది. మీ అందరికీ తెలుసు, గత 5 ఏళ్లుగా మీరు పడిన ఇబ్బందులు అందరూ రాష్ట్రం అంతా కూడా కళ్ళారా చూశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మీ అందరి ఆశీస్సులతో, మీ అందరి మద్దతుతో, అఖండ మెజార్టీతో కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో అధికారంలోకి రావడం జరిగింది. మీ అందరి సంక్షేమం కోసం, రాష్ట్ర ప్రజల సంక్షేమం కోసం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి సహాయ సహకారాలతో ముందుకు పోతూ ఉన్నారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అగమ్యగోచరంగా ఉంది. ఇచ్చిన హామీలు ఒకదాని తర్వాత ఒకటి అమలు చేసుకుంటూ పోతా ఉన్నారు. త్వరలోనే మరి మీ హామీలు కూడా ఏదైతే ఆ గ్రాట్యుటీ అమలు కావాల్సి ఉందో అది కూడా ఎన్నికల కోడ్ అయిపోయిన తర్వాత అమలు చేస్తామని చెప్పి కూడా ప్రభుత్వం చెప్పింది. మీరు ఆ రోజు పోరాటం చేసేటప్పుడు కూడా మేమందరం మీకు ఆ రోజు మద్దతుగా నిలవటం జరిగింది. ప్రతిపక్షంలో మీరు చేసిన పోరాటాలు, మీరు ఆ రోజు కోరిన కోరికలు అన్నీ కూడా మా దృష్టిలో ఉన్నాయి. ఇక్కడ స్థానిక శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు గారి దృష్టిలో కూడా ఆ రోజు మీరందరూ కూడా ఒక లెటర్ కూడా ఇవ్వడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారిని కూడా కలిసి, ఆ రోజు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారిని కలిసి, పవన్ కళ్యాణ్ గారిని కలిసి మీరందరూ కూడా మీ కోరికలు కోరడం జరిగింది. వాటన్నిటిని దృష్టిలో పెట్టుకొని మీ సంక్షేమానికి ఈ ప్రభుత్వం కట్టుబడి ఉందని తెలియజేసుకుంటూ మీ అందరినీ ఒక మంచి వ్యక్తి అయిన ఆలపాటి రాజా గారిని, విద్యావంతులు, మాజీ మంత్రివర్యులు ఆలపాటి రాజా గారు మనందరికీ సుపరిచితులు. మీరందరూ కూడా పెద్ద మనసుతో ఆలపాటి రాజా గారిని ఆశీర్వదించినట్లయితే కనుక ఈ కూటమి ప్రభుత్వం ఆలపాటి రాజా గారి సహకారంతో మరి మీ అందరి కోరికలు కూడా తీర్చడానికి, మీ అందరికీ అండదండలుగా నిలవడానికి, ఈ కూటమి ప్రభుత్వం మీకు ఇంకా సహాయ సహకారం అందించడానికి కూడా ఆలపాటి రాజా గారు ఒక ప్రతినిధిగా ఉంటారని చెప్పి తెలియజేసుకుంటూ మా తరపున అందరినీ మిమ్మల్ని కోరేది ఒకటే, రేపు ఫిబ్రవరి 27వ తేదీన జరగబోయే ఎన్నికల్లో నెంబర్ ప్రాముఖ్యత ఓటును ఆలపాటి రాజా గారికి వేసి అఖండ మెజార్టీతో గెలిపించాలని చెప్పి కోరుకుంటూ, గెలిపించి రాబోయే 5 ఏళ్ళు కూడా ఈ ప్రభుత్వంలో మీకు ఏ సమస్యలు ఉన్నా కానీ ఆలపాటి రాజా గారు, అదేవిధంగా ఇక్కడ స్థానిక శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు గారు, ఎంపీ శ్రీకృష్ణదేవరాయలు గారు ఉంటారని చెప్పి కూడా మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ, మేమందరం ఉంటామని చెప్పి తెలియజేసుకుంటూ, మరొకసారి 1వ నెంబర్ ప్రాధాన్యత ఓటు ఆలపాటి రాజా గారికి వేయవలసిందిగా మీ అందరిని అభ్యర్థిస్తూ, ఏ విధంగా మనం ఓటు పోలింగ్ రోజు ఏ విధంగా వేయాలి.